అందరికీ నమస్కారం. మరో తాజా అంశంతో మీ ముందుకు వచ్చాను. రాష్ట్రంలో అధికారులు పనిచేయటానికి ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నారు, భయపడుతున్నట్టుగా భావిస్తున్నారట. ఎందుకు రాష్ట్రంలో ఉన్నతాధికారులు పనిచేయడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అనే అంశం మీద ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాష్ట్రంలో రాజకీయాలైతే మారిపోయాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ ఏర్పడిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత రాజకీయాలైతే మార్పులు చెందాయని అందరూ భావిస్తూ ఉన్నారు. తమిళనాడు రాజకీయ పరిస్థితులు ఇక్కడ ఏర్పడ్డాయని ప్రస్తుతం చర్చించుకుంటున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రావటం, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం కూటమి అధికారంలో రావడంతో ప్రభుత్వాలు మార్పు చేస్తున్నారు ప్రభ ప్రజలు అనే భావనకు వచ్చేసిన పరిస్థితి. మార్పులు చెందుతూ ఉన్నాయి. ఒక ప్రభుత్వం తర్వాత ఒక పార్టీ తర్వాత మరో పార్టీ అధికారంలోకి రావడం మొదలుపెట్టిందని భావిస్తూ ఉన్నారు ఈ ఎన్నికల సరళిని బట్టి. సో ప్రస్తుతం కూటమి అధికారంలో ఉంది. కూటమి అధికారంలో ఐదు సంవత్సరాలు చేపడుతున్నారు. కూటమి అధికారంలో ఉంటుంది. ఖచ్చితంగా వచ్చే ఐదు సంవత్సరాలు మరో మరో ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూటమి అధికారంలో ఉంటుందా అంటే ప్రశ్నార్థకమే. ఖచ్చితంగా మరి తెలుగుదేశం కూటమి కొనసాగుతుందనేది కూడా ఎక్కడా చెప్పలేని పరిస్థితి. అయితే ఏంటి, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందా, జగన్ పార్టీ అధికారాన్ని చేపట్టబోతుందా అంటే కొన్ని పరిస్థితులు అలానే ఉన్నాయని భావిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో కొన్ని చిత్రమైన విచిత్రమైన పరిస్థితులు చేపడుతూ ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వాలు మారిన తర్వాత ఏదైనా ఆ పార్టీకి సంబంధించినటువంటి కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కానీ కొంతమంది ఐఏఎస్ని, ఐపీఎస్ని, మరికొంతమంది అధికారులని దగ్గరగా చేర్చుకుంటారు. వారికి అనునయులుగా, వారికి వారు చెప్పినట్లుగా వినే అధికారులను దగ్గరగా తీసుకుంటూ ఉంటారు. వారికి చాలా ఎక్కువ అధికారాలు కట్టబెడుతూ ఉండడం అనేది చాలా సహజమైన అంశం. అలాగే ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ఇటువంటి అధికారుల బదిలీలు, అధిక అధికారుల మార్పులు చేర్పులు కూడా జరుగుతుంటాయి పెద్ద ఎత్తున. ఇవి మనం వింటూ ఉంటాం ప్రభుత్వం మారిన తర్వాత. అయితే ఈ నేపథ్యంలో కొంతమంది అధికారులు చాలా ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ నేతలకు కానీ చాలా దగ్గరగా ఉంటారు, వారు చెప్పినట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. బియాండ్ that అంటే నిబంధనలకు అనుగుణంగా కూడా కొంతమంది ప్రవర్తిస్తుంటారని కూడా కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో ప్రభుత్వానికి చాలా దగ్గరగా పనిచేసినటువంటి కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ల అధికారుల మీద కానీ ఇతర ఉన్నతాధికారుల మీద కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసుల పరంపర అయితే ప్రారంభమైందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో కీలకంగా సిఐడిలో కీలకంగా వ్యవహరించినటువంటి ఉన్నతాధికారి ఎవరైతే ఉన్నారో పి సునీల్ కుమార్ మీద ఈరోజు కేసు నమోదైంది. దాంతోపాటు మరి ఐపీఎస్ అధికారి రామాంజ సీతారామాంజనేయుల మీద కూడా కేసు నమోదు కావడం, దీంతోపాటు జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు బుక్ అవడం కూడా చాలా త్వర త్వరగా జరిగిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఇది ప్రతీకార చర్య ఏమిటి అనేది పక్కన పెడితే, గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినందుకు, వ్యాఖ్యలు చేసినందుకు, కొన్ని సోషల్ మీడియాలో ప్రసంగించినందుకు వైఎస్ఆర్సీపీ రెబల్ పార్లమెంట్ సభ్యులు రఘురామకృష్ణరాజు మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసులు బుక్ చేయడం, ఆ పరంపరలోనే ఆయన అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఆయనకు థర్డ్ డిగ్రీ ఇవ్వడం అనేది కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. తనను హింసించారు అంటూ కూడా, అంతేకాకుండా తన ప్రాణానికి హాని కలిగించేందుకు తన తనను హత్యా ప్రయత్నం చేశారంటూ ఆరోపణలు అయితే వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు త్రిబుల్ ఆర్ మరి ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని ప్రభుత్వం అంటే కూటమిలో ఆయన భాగస్వామ్యం కాబట్టి, తెలుగుదేశంలో ఆయన ఎమ్మెల్యేగా ప్రస్తుతం కొనసాగుతున్నారు కాబట్టి ఉండి నియోజకవర్గం నుంచి గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను కానీ, గత ప్రభుత్వం తనపైన కొన్ని హత్యా ప్రయత్నాలు చేసింది అంటూ ఆరోపణలు చేస్తూ ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే ప్రస్తుతం కేసులు అయితే బుక్ అవుతున్న పరిస్థితి. అయితే అంతేకాకుండా ఈ ఈ కేసే కాకుండా, త్రిబుల్ ఆర్ కేసే కాకుండా మిగతా కేసులు కూడా కొన్ని నడుస్తూ ఉన్నాయి. నిన్నైతే మాజీ మరి టీటీడీ సంబంధించినటువంటి ఈవో ధర్మారెడ్డి మీద కానీ, ఆ తర్వాత సమాచార శాఖకు సంబంధించినటువంటి ఉన్నటువంటి ఉన్నతాధికారి విజయ్ కుమార్ రెడ్డి మీద కానీ కేసులు బుక్ చేసిన పరిస్థితి. అంతేకాకుండా విచారణ కూడా ఆదేశించిన పరిస్థితి జరుగుతూ ఉంది. ఎందుకు ఈ పరిస్థితులు జరుగుతున్నాయంటే గత ప్రభుత్వంలో వీరంతా నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించారు, ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డారు, ప్రతిపక్షాల మీద కొన్ని కక్షపూరిత వాతావరణంలో కేసులు పెట్టారు, వారి మీద కొంత అనుచితంగా ప్రవర్తించారని కొన్ని ఆరోపణల మీద ప్రస్తుతం కేసులు అయితే బుక్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ అయితే వచ్చింది, ఇక్కడే ఒక కీలకంగా అంశం అయితే మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఉన్నతాధికారుల మీద, ఐపీఎస్లు ఐఏఎస్ల మీద ఖచ్చితంగా కేసులు బుక్ చేయాలి, వారి మీద కేసులు పెట్టాలని ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో కొంతమంది అధికారులైతే చాలా నిర్మోహమాటంగా ప్రవర్తిస్తున్నారు, నిర్మోహమాటంగా మాట్లాడుతున్నారని కూడా ఇప్పుడు ఒక సంచలనంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వారి పదవీకాలం కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే. కానీ ఉన్నతాధికారులు తమ జీవితాంతం జీవితకాలం ఏదైతే పదవీ విరమణ వరకు కూడా వారు ఉద్యోగాల్లో కొనసాగించిన పరిస్థితి ఉంది. వారు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా కొంత మేలు చేయవలసిన పరిస్థితి కూడా ఉంటుందని కొన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు కాబట్టి వారు పదవీ విరమణ చేసేవారు కూడా ప్రభుత్వంలో పనిచేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వారు వ్యవహరిస్తూ ఉంటారు. నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. కొంతమంది అధికారులు అయితే కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్న పరిస్థితి ఈ రోజుల్లో సర్వసాధారణంగా అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే కొంతమంది వైఎస్ఆర్సీపీలో పనిచేసినటువంటి ఉన్నతాధికారుల మీద కేసు బుక్ చేయాలి, వారిని విచారణకు ఆదేశించాలి, వారి మీద విచారణను కొనసాగించాలి, ఆదేశాలు జారీ చేయాలని ప్రభుత్వ పెద్దల నుంచి వస్తులు వస్తున్న నేపథ్యంలో వారైతే మాత్రం ఉన్నతాధికారులు అయితే కొంత స్పష్టత ఇచ్చారన్నట్టుగా చెప్తూన్న సమాచారం ఉంది మనకి. తాము ఈ ప్రభుత్వంలో ఉన్నతాధికారుల మీద మా ఉన్నతాధికారుల మీద మేము చర్యలు తీసుకుంటే ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ మా మీద వారికి అను వారికి అనుకూలంగా వచ్చినటువంటి పార్టీలు పార్టీలు మళ్ళీ వస్తే తమ మీద మళ్ళీ విచారణకు ఆదేశించడం, అరెస్ట్ చేయడం, కేసులు బుక్ చేయడం ఇవన్నీ పరంపర జరుగుతూ ఉంటుంది. కొంచెం ఆలోచించాలి, విజ్ఞతతో ఆలోచించాలని ప్రభుత్వ పెద్దలకు, ప్రభుత్వ నేతలకు చెప్తున్న పరిస్థితి కూడా చెప్తూ జరుగుతుందంట. అయితే ఎందుకు ఈ పరిస్థితులు మరి నిజంగా ఈ కక్షపూరిత వాతావరణంలో అధికారులు బలైపోతున్నారా అంటే నిజమే అని చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఏబిఎన్ వెంకట ఏబిఎన్ వెంకటేశ్వరరావు కొన్ని అవినీతి ఆరోపణల మీద ఆయన కొంత ఉద్యోగానికి బయట దూరంగా ఉన్నారు. రిటైర్మెంట్ వరకు కూడా ఆయనకు పోస్టింగ్ ఉన్న పరిస్థితి కూడా మనందరికీ తెలిసిందే. అయితే అవినీతి ఆరోపణల మీద ఆయన అరెస్ట్ అయ్యారు కాబట్టి ఆయన పక్కన పెట్టారని కూడా కొంతమంది వైసీపీ నేతలు కానీ ఇతర ప్రభుత్వ అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇది ప్రత్య పక్షపాత ధోరణితో కేవలం ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకపోయినప్పటికీ కూడా కేవలం కొంతమంది అధికారులు, కొంతమంది వ్యక్తుల వ్యక్తిగత ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఈ ప్రభుత్వం కొంతమంది ఉన్నతాధికారుల మీద కేసులు బుక్ చేయడానికి సిద్ధమైందని కూడా చెప్తూ ఉన్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది? ఉన్నతాధికారుల మీద కేసులు బుక్ చేస్తే ఈ కేసులు పరంపర ఎక్కడి వరకు వెళ్తుంది? మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై తొమ్మిదిలో జగన్ ప్రభుత్వం వస్తే ఏ విధంగా ఉంటుంది? మళ్ళీ ఈ కేసులు తిరగతోడటం, మళ్ళీ వాళ్ళ మీద ఎవరైతే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొంతమంది కీలకంగా వ్యవహరించారో వారి మీద కూడా కేసులు బుక్ చేయడం, ఈ పరంపర కొనసాగుతూనే ఉందా? ఇటువంటి దుస్సాంప్రదాయానికి ఆంధ్రప్రదేశ్లో కొనసాగించాలా అంటే ఇది ఇక్కడితో ఆప్ చేస్తే మంచిదని కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఉన్నతాధికారులు ఆంధ్రప్రదేశ్లో పనిచేయడానికి చాలా భయపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్కి రావడానికి కూడా కొంతమంది సాహసం చేయట్లేదని కూడా చెప్తూ ఉన్నారు. భయాందోళనకు గురవుతున్నారని కూడా తెలుస్తున్న పరిస్థితి. మరి ఈ విధంగా పోతే ముందు ముందు రాష్ట్రంలో పనిచేయడానికి ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ మిగతా ఉన్నతాధికారులు కానీ ఎవరూ మిగలరని కొంతమంది ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ సంస్కృతిని ఇంతటితో ఆఫ్ చేస్తే చాలా మంచిదని కొంతమంది రాజకీయ విశ్లేషకులు సలహా ఇస్తున్న పరిస్థితి. చూద్దాం మరి రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది ఏంటనేది కూడా మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. నమస్కారం.